ఈ రోజు నేను ఎవరిని యాడ్ చేయట్లేదు. I have come for a reason. ఈ రోజు ఏమన్నా గ్యామ్ మీద క్వశ్చన్స్, ప్రాపర్ క్వశ్చన్స్ అడిగితే చెప్దామని వచ్చాను. ఎప్పుడు వస్తున్నారు, ముఖేష్ గారు ఎక్కడ ఉన్నారు, ముఖేష్ గారు ఎప్పుడు వస్తున్నారు అని అంటే నాకు ముఖేష్ గారితో అంతవరకు పరిచయమే లేదు. నేను ఎలా చెప్తాను ఆయన ఎప్పుడు వస్తున్నారు ఏంటి అని? క్వశ్చన్స్ అడగండి. ఎంతసేపు హాయ్ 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 ఇదేనా? Ask me something which is really worth enough. Worth enough ఉన్న క్వశ్చన్ అడిగితే బాగుంటుంది. కానీ ఎంతసేపు హాయ్ అండి ముఖేష్ గారు ఎప్పుడు వస్తారు, హాయ్ అండి ముఖేష్ గారు ఎప్పుడు వస్తారు, మీ యాక్టింగ్ బాగుంది. సన్నీ, హాయ్ సన్నీ. మీకు ఏంజల్ కి లవ్ ట్రాక్ ఏమైనా ఉంటుందా అప్కమింగ్ ఎపిసోడ్స్ లో? ఇంతవరకు అయితే నాకేం ఇన్ఫర్మేషన్ లేదండి. But I don't know how the love story is gonna be. మీరు గ్యామ్ క్యారెక్టర్ గురించి విన్నప్పుడు మీరు ఏమనుకున్నారు క్యారెక్టర్ గురించి? Exactly this kind of questions are very good questions. Gurajada, ఎంతసేపు మను ఎప్పుడు వస్తారు, రషి ఎప్పుడు వస్తారు, రిషికి ఏమైంది, రిషి ఎలా ఉంటారు? This is not the questions which you should ask me.